హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyami talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సోమవారం తీసినటువంటి వీడియో అండి. సింపుల్గా చెప్పాలంటే సోమవారం లాగా అనొచ్చు. ఉదయాన్నే బయట వాకిలి అది చిమ్మేసిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇల్లంతా ఒకసారి ఊడ్చేశాను. ఊడ్చేసి గిన్నెలన్నీ కూడా సర్దేస్తున్నాను. ఒక్కోసారి పనులు ఎలాగవుతాయి అంటే మనం దాని గురించి ఆలోచిస్తుంటాం. అంటే ఈ పని అవ్వాలి, ఈ పని అవ్వాలి అనుకుంటాం, కానీ అదే పని అవ్వదండి. ఉదాహరణకు మా ఇంట్లో చూడండి, ఈ బియ్యం మూటని అప్పుడే రెండు రోజులు అవుతుందండి తీసి, దాన్ని బియ్యం డబ్బాలో వేయమని చెప్పి మా వారికి చెప్తూనే ఉన్నాను. ఆయన ఇదిగో వేస్తాను అదిగో వేస్తాను అంటూ అప్పుడే టూ డేస్ గడిపేశారనమాట. ఈరోజు కూడా బియ్యం డబ్బాలో బియ్యం అయితే వేయలేదు. సరే ఆయనకి ఎప్పుడు కుదిరితే అప్పుడే వేస్తారని చెప్పేసి వదిలేశాను. అది అలాగా పక్కకే ఉంది కాబట్టి దాని అవసరం ఏమీ లేదు కదా అని చెప్పేసి ఇక గిన్నెల స్టాండ్లో గిన్నెలన్నీ కూడా ఒకసారి తీసేసి అన్నీ కూడా ఎక్కడే ఎక్కడ సర్దేస్తున్నాను అనమాట. నేను మళ్ళీ చెప్తున్నానండి, నా కిచెన్ కానీ నా ఇల్లు కానీ శుభ్రంగా ఉంచుకోవడానికి ట్రై చేస్తాను, కానీ అక్కర్లేని వస్తువులతో డెకరేషన్ చేసుకోవడానికైతే అస్సలు ట్రై చేయనండి. నాకున్నంతలో నాకున్న వస్తువుల్ని శుభ్రంగా ఉంచుకోవడానికి ట్రై చేస్తాను అంతే. ఇక ఈరోజు సోమవారం కదండి, మళ్ళీ మన డైలీ రొటీన్ అనేది మామూలు అయిపోయింది. పాప స్కూల్కి వెళ్తుంది, ఆయన ఆఫీస్కి వెళ్తారు, వంట చేయాలి, టిఫిన్ చేయాలి. ఈరోజు సోమవారం కాబట్టి వెజిటేబుల్ జ్యూస్ చేయాలి. ఇలా ఒకటేంటండి, చాలా పనులే ఉంటూ ఉంటాయి. ముందైతే రాగి బిందెలోకి నీళ్లు పట్టేశానండి. నిన్న నైట్ పట్టాల్సింది కానీ పట్టలేదు, ఈ రోజైతే పట్టాను. ఇక తర్వాత వెజిటేబుల్ జ్యూస్ కోసం అని చెప్పేసి నేను కీర, అలానే క్యారెట్, బీట్రూటు, ఉసిరి ఈ నాలుగు తీసుకుని జ్యూస్ తీయడానికి ముక్కలు కట్ చేస్తున్నానండి. ఆల్రెడీ జీలకర్ర కషాయం అయితే పెట్టాను. అలానే ఒకవైపు కోడిగుడ్లు ఉడకబెడుతున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఓట్స్ అండి. అంటే ఇడ్లీ పప్పు అది నేను సోమవారం నానబెడతానండి. అందుకని ఈరోజు మార్నింగ్ సాధారణంగా ఉప్మా కానీ, లేదంటే రవ్వ దోశ కానీ, అటుకుల ఉప్మా కానీ, అటుకుల పులిహార కానీ, ఇట్లా మనకి ఇన్స్టెంట్గా అయిపోయేటటువంటి బ్రే బ్రేక్ఫాస్ట్లు ఉంటాయి కదండి, అవైతే సోమవారం ఎంచుకుంటామన్నమాట. అంటే ఇలా ప్రతిరోజు కూడా ఒక ప్లానింగ్గా ఒక పద్ధతిగా వెళ్ళామనుకోండి, మనకి అవస్థ ఉండదు. అలానే వండేటటువంటి అన్నీ కూడా ఒక వారం వరకు మళ్ళీ తిరిగి రావండి. అంటే ఒకేసారి ఒకే రోజు ప్రతిరోజు తిన్నదే తినాలంటే తినలేం కాబట్టి ఇలా ఒక చిన్న ప్లాన్ అనేది వేసుకుంటానండి. ఇక ఓట్స్ అయితే ఉడకబెట్టేశాను. పాలల్లో ఓట్స్ ఉడకబెట్టిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ వేసేసి ఈరోజు టిఫిన్ కింద అయితే ఇచ్చేస్తానమాట. ఇక ఒక స్టవ్ పైన పాలు మరుగుతున్నాయి, ఒక స్టవ్ పైన అరటికాయ కర్రీ ఉడుకుతుంది, ఒక స్టవ్ పైన రైసు, ఒక స్టవ్ పైన కోడిగుడ్లునండి. నేనైతే ఈ నాలుగు బర్నర్ల స్టవ్ కొనుక్కున్నప్పుడు ఎందుకు ఇంత కాస్ట్ పెట్టేశానా అని చెప్పేసి అనుకున్నానండి. నాది పాతది రెండు బర్నర్ల స్టవ్ ఉండేది, అది వరదొచ్చినప్పుడు పోయిందండి. తర్వాత ఈ స్టవ్ అయితే తీసుకున్నాను. కానీ ఉదయాన్నే చాలా ఈజీగా మనం అనుకున్న వంటలన్నీ చేసేయగలుగుతున్నాము.
రెండు పొయ్యిల మీద వండే వంటకి నాలుగు పొయ్యిల మీద వండే వంటకి తేడా ఉందండి, త్వరగా అయిపోతుంది అనమాట. ఇక ఒక పక్కన టిఫిన్ చేయడం, వంట చేయటం, జ్యూస్ తీయటం, అలానే కషాయం తీయటం ఇవన్నీ చేస్తూ ఉంటే మా పాప చక్కగా రెడీ అయిపోయి వచ్చేసిందండి. దీనికి జల్ల కూడా వేసేసాను. ఇప్పుడు టిఫిన్ పెట్టేసి జ్యూస్ ఇచ్చేసి క్యారేజ్ సర్దేసి స్కూల్కి అయితే పంపించేయడమే. ఉదయాన్నే ఈ హడావిడి ఎక్కువైపోతుందండి మాకైతేని. ఇక పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి, బస్సు వెళ్ళిపోతుంది కదా. ఇక ఇప్పటి నుంచి పని అనేది మొదలవుతుంది. ఈరోజు పూజ మా వారైతే చేసేసుకున్నారండి, కాబట్టి నేను కొంచెం లేటుగా దండం అయితే పెట్టుకుంటాను, అదే నమస్కారం చేసుకుంటానండి. ముందైతే స్కూల్కి వెళ్ళిన వెంటనే కిచెన్ చూసారా ఎలా ఉందో, అలానే ఈరోజు అన్నం పొంగిపోయిందండి. ఈ జడేసి హడావుడిలో అన్నం పొంగిపోయిందనమాట. ఇప్పుడు మొత్తం అన్నిటినీ కూడా ఒకసారి క్లీన్ చేయాలి. అంటే జ్యూస్ తాగిన గ్లాసులు, టిఫిన్ తిన్నవి అన్నీ కూడా మొత్తం సింక్లోకి పెట్టేసి kitchen counter top, gas stove అన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుని, అలానే రైస్ని కూరని కూడా వేరే వేరే గిన్నెల్లోకి తీసేసుకుని అంట్లు అవి తోముకోవాలండి. ఇక ఈరోజు సోమవారం కావడంతో నేను రెగ్యులర్గా చేసుకునే పనులు కొన్ని ఉంటాయి. సాధారణంగా వారానికి ఒకసారి బెడ్షీట్స్ అందరూ మారుస్తారు కదండి. నేనైతే సోమవారం సోమవారమే మారుస్తానండి. ఈరోజు బెడ్షీట్స్ ఒకటి ఉతకాలి, అలాగే బెడ్షీట్స్ మార్చాలి. అలానే వీక్లీ వన్స్ బాత్రూమ్లు డీప్ క్లీన్ చేస్తానండి, అది కూడా సోమవారమే. ఈరోజు బాత్రూమ్స్ అన్నీ కూడా డీప్ క్లీన్ చేయాలి. అలానే కిచెన్ టవల్స్ అవి కూడా నేను సోమవారమే ఉతుకుతానండి. ఇవన్నీ కూడా నాకు నేనుగా పెట్టుకున్నటువంటి కొన్ని నియమాలండి. ఇలా చేయడం వలన ఏంటంటే ఇల్లు నీట్గా ఉంటుంది, అలానే మనకి అలసట అవస్థ ఇలాంటివి ఏమీ లేకుండా చక్కగా మన పనులు మనం చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ చెత్త అయితే నేను పడేయట్లేదండి, మొక్కలకి వేద్దాము అని చెప్పేసి ఎండబెడుతున్నాను. అంటే నా దగ్గర ఇలా పోయిన గిన్నె ఉంది, ఈ గిన్నెలో ఈ డస్ట్ అంతా వేసేసి ఒక రోజు రెండు రోజులు ఎండిన తర్వాత మొక్కల్లో వేసేస్తే మంచిది అని చెప్పేసి నేను యూట్యూబ్లోనే చూశానండి. అప్పటి నుంచి కూడా ఈ చెత్తని మొక్కలకే వేస్తూ ఉన్నాను అనమాట. ఆల్రెడీ నేనైతే మార్నింగే కషాయం తాగేశాను, అలాగే రాగిజావ కూడా తాగేశానండి. ఇక మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసిన తరువాత అప్పుడు మనశ్శాంతిగా టిఫిన్ తిందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈరోజు పూజ నేను సాయంత్రం చేసుకుంటానండి, ఎందుకంటే ఉదయం పూట పని ఎక్కువగా ఉంటుంది. అలానే ఈరోజు కిచెన్ టవల్స్ కూడా ఉతుకుతాను అని చెప్పేసి అన్నాను కదా, కిచెన్ టవల్స్ని తీసుకొచ్చి ఇలా బకెట్లో వేసేసి ముందు కొంచెం సర్ఫ్ వేసేసి నానబెట్టేస్తానండి. ఆ తర్వాత కిచెన్లో అంట్లు అవి తోమేసుకుని కిచెన్ అంతా క్లీన్ చేసుకుని ప్రశాంతంగా టిఫిన్ తినేసి ఆ తర్వాత వచ్చి ఉతుకుదాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. కొంచెం నీళ్ళు వేసేసి కొంచెం సర్ఫ్ వేసేసి నానబెట్టేస్తున్నాను కిచెన్ టవల్స్ని. ఇలా మనం పర్ఫెక్ట్గా ఒక ప్లానింగ్ అనుకుని చక్కగా మన పనులు మనం చేసుకుంటే కనుక మనం అలసిపోమండి. ఇక టిఫిన్ అంతా కంప్లీట్ చేసేసి కిచెన్ అంతా క్లీన్ చేస్తానండి. అంట్లు తోమేస్తే ఇక ఒక పని అయిపోతుంది.
మన ఆడవాళ్ళు చేసే తప్పు ఏంటంటే, అంటే అందరూ కాదు కొంతమంది పని అంతా అయ్యేంత వరకు ఏమీ తినరండి. అండ్ అలాగే పని కనుకుంటే తిండి మీద ధ్యాస కూడా ఉండదండి. అలా అస్సలు చేయకూడదండి. దాని వలన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవి వస్తూ ఉంటాయి కదా. కాబట్టి మనం టైంకి తినాలండి. పనులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ముందు మనం చక్కగా మన ఆరోగ్యాన్ని కాపాడుకోగలిగితే మన కుటుంబ ఆరోగ్యాన్ని కూడా మనం రక్షించుకోవచ్చు. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే అయినప్పటికీ కూడా చాలామంది ఏదో చూసి చూడక వదిలేసినట్టు వదిలేస్తూ ఉంటారనమాట. తిని తినక అలా ఉండిపోతూ ఉంటారు. అలా ఏం కాదండి, మనకున్నంతలో మనం చక్కగా తినాలి. అలానే ప్రతి దానికి కూడా ఆడవాళ్ళు అడ్జస్ట్ అవ్వాలా అని చెప్పేసి చాలామంది తమలో తాము అనుకుంటూ ఉంటారండి. నిజానికి ఆడవాళ్ళు అడ్జస్ట్ అవ్వనవసరం లేదండి. మనకు నచ్చినవన్నీ కొనుక్కుంటూ వెళ్ళిపోయామనుకోండి, అప్పుడు మన పరిస్థితులే మనల్ని అడ్జస్ట్ అయ్యేలా చేస్తాయి అన్నమాట. నిజానికి ఒక ఇంటి ఇల్లాలిగా మనకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి. ముఖ్యంగా నేను ఇందాకేదో సరదా కన్నానండి, అడ్జస్ట్ అవ్వాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మన మీద ఉంటుందండి. మనం మనకున్న దాంట్లో చక్కగా అడ్జస్ట్ అయ్యి మన కుటుంబాన్ని చక్కగా ఒక మంచి తాటిపై నడిపిస్తూ వచ్చామనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మనము బాగుంటాము, మనతో పాటు మన కుటుంబము బాగుంటుంది, అంతే కదా. నిజానికి ఈ అడ్జస్ట్ అవ్వడం అనేది ఆడవాళ్ళు మాత్రమే కాదండి, మగవాళ్ళకు కూడా వర్తిస్తుంది. చాలామంది ఇద్దరూ కూడా అడ్జస్ట్ అయ్యే వాళ్ళు ఉన్నారండి. ఈ మధ్యకాలం ముఖ్యంగా మన ఆడవాళ్ళు ఎక్కువగా కొత్తగా నేర్చుకుంది ఏంటి అంటే ట్రెండింగ్ వస్తువులు కొనేయడం అండి. అంటే అడ్జస్ట్ అవ్వడం అందరికీ వస్తుంది, అందరూ అడ్జస్ట్ అవుతారు, ఎంతో కొంత వాళ్ళకున్న పరిధిలో వాళ్ళు ఖచ్చితంగా అడ్జస్ట్ అవుతారు. అడ్జస్ట్ అవ్వడం విషయాన్ని పక్కన పెడితే మనకి అవసరం ఉన్నా లేకపోయినా ఈ వస్తువు పలానా దానికి యూజ్ అవుతుంది, ఈ వస్తువు పలానా దానికి యూజ్ అవ్వదు అన్న విషయం తెలిసినప్పటికీ కూడా మనం ఎక్కడో ఒక చోట చూసి ఖచ్చితంగా కొనేస్తూ ఉంటాము. అది ఎలా కొంటామండి? మనం మనకిచ్చినటువంటి మనీని దాచుకుని ఆ వస్తువు మనకి అవసరం ఉంటే ఓకే, అనవసరమైనా కూడా కొనేస్తూ ఉంటాము, తర్వాత అయినా అవసరం అవుతుంది అన్న ఉద్దేశంతో. ఇలాంటి ఖర్చులన్నిటికీ కూడా మనం దూరంగా ఉంటూ అడ్జస్ట్ అవ్వాలండి. మెయిన్ అదే. ఒక ఇల్లు ఆర్థికంగా బాగుపడాలి అంటే ఖచ్చితంగా ఆడవాళ్ళ పాత్ర సగం పైనే ఉంటుందండి. సరే, ఇప్పుడు నేనైతే బయట ఉన్నటువంటి సింక్, అలానే బాత్రూంలో ఉన్నటువంటి సింక్లు ఇవన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. జస్ట్ విమ్ లిక్విడ్ వేసి మాత్రమే క్లీన్ చేస్తానండి. సింకులకంటూ ప్రత్యేకించి లిక్విడ్స్ ఏమీ వేయను. అదేంటోనండి, ఆ లిక్విడ్స్ అన్నీ కూడా అదొక రకమైన ఘాటు వాసనతో ఉంటాయి కాబట్టి అస్సలు ఎందుకో అవి పీల్చేసరికి అదొక రకంగా ఉంటాయి. అందుకని నాకు అస్సలు నచ్చవండి. ఎప్పుడో ఇంక అసలు బాగాలేదు సింకు అది అన్నప్పుడు మాత్రమే అలాంటి లిక్విడ్స్ అన్నీ వేస్తూ ఉంటాను. లేదంటే మన మామూలు గిన్నెలు తోముకునే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది వేసేసుకుని చక్కగా తోమేస్తూ ఉంటాను అనమాట.
ఇది కూడా ఇలా చక్కగా వారానికి ఒకరోజే పెట్టుకుంటానండి ఈ పని కూడాను. అన్ని పనులు ప్రతిరోజు చెయ్యాలి అన్న ఓపిక ఉండట్లేదండి ఈ మధ్యకాలం. అందులోకి ఈ ఆపరేషన్లు అయ్యి అవటం, అలానే కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత ఇంక అసలు సాధారణంగా ఈ తరం వాళ్ళకి మామూలుగానే ఓపికలు తక్కువ అండి. మన తర్వాత తరం ఎలా ఉంటుందో తెలియదు కానీ మన తరానికి మామూలుగానే ఓపికలు తక్కువ, ఇంకా తక్కువైపోయినాయండి. కరోనా వచ్చి తగ్గిన తర్వాత హెల్త్ ఇష్యూస్ కూడా బాగా ఎక్కువైపోయాయి. నిజానికి హెల్త్ని కాపాడుకోవడానికి కూడా ఒక టాస్క్ అయిపోయింది ఈ మధ్యకాలం అయితేనే. వీటన్నిటితో పాటు మనం మన ఇంటి పనులు చేయాలి అంటే చాలా తలనొప్పి వచ్చేస్తుందండి. అలా అని అన్ని పనులు ఒకేసారి పెట్టుకుంటే చేసుకోలేము కాబట్టి ఇలా వారానికి ఒకసారి మనకు నచ్చిన పనుల్ని ఒక టైంగా కేటాయించుకుని ఈరోజు ఈ పని చేయాలి లేదా బుధవారం ఈ పని చేయాలి అంటూ ఒక క్రమ పద్ధతిలో మన పనులు మనం చేసుకోగలిగితే కనుక మనకి అలసట ఉండదు, అవస్థ ఉండదు, అలానే ఇల్లు కూడా చూడడానికి నీట్గా ఉంటుందండి. అయితే అందరికీ ఇదే అవైలబిలిటీ ఉండకపోవచ్చండి. ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా ఒక ప్లాన్ వేసుకుని ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేసుకుంటూ ఉంటున్నారు కదా. నేనైతే ఇలా చేసుకుంటాను అని చెప్పేసి అంటున్నానండి, అంతే. చిన్న చిన్న పనులు చేసుకోవడానికి కూడా ఈ మధ్యకాలం ఎవరికి ఓపికలు సరిపోవట్లేదండి, త్వరగా అలసిపోతూ ఉన్నారు. పైగా అన్నీ కూడా మనకి అందుబాటులోనే ఉంటున్నాయి కదా. ఇదివరకట్లాగా నీళ్లు వేరే చోట నుంచి తెచ్చుకోవడానికి లేదు, లేదంటే పైపులు, మా చిన్నప్పుడైతే పైపులు ఉండేవండి. పైపులు కొట్టి నీళ్లు వాడుకునేటటువంటి అవకాశాలు ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయాయి కదండి. నిజానికి అవన్నీ కూడా అప్పట్లో ఎక్సర్సైజ్లేనండి. ఇక్కడ నేనైతే కిచెన్ టవల్స్ అయితే ఉతికేసానండి. అలానే వాటర్ వాడిపోయేంత వరకు గోడ మీద ఉంచి వాటర్ వాడిపోయిన తర్వాత తాడు మీద అయితే వేసి ఆరబెట్టేస్తానండి. సాయంత్రానికి చక్కగా ఆరిపోయి ఉంటాయి. అప్పుడు మళ్ళీ వాటిని తీసుకుని చక్కగా మనం వాడేసుకోవచ్చు. ఇక ఇప్పుడైతే వాష్రూమ్ క్లీన్ చేస్తున్నానండి. ఆల్రెడీ నేను సర్ఫ్ వేసేసి ఆల్రెడీ క్లీన్ చేసేసాను. అదంతా మీకు చూపించడం ఇష్టం లేక క్లీన్ చేసేసిన తర్వాత చూపిస్తున్నానండి. అంటే ఈ బ్రష్ చూపిందామని. ఇదైతే చాలా బాగుందండి. అంటే బాత్రూమ్ క్లీన్ చేయడానికి కొంచెం ఈజీగా ఉందన్నమాట. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నానండి. మొన్నటి వరకు ఏంటంటే మామూలు పీచిచ్చుకుని తోమడమో, లేదంటే ఇట్లాంటిదే మనకి హ్యాండిల్ వచ్చేసి ఒక బ్రష్ ఉంటుంది కదా, దానితో తోమడమో చేసేదాన్ని బాత్రూమ్ అయితేనే. ఇదైతే బాగుందండి. చక్కగా నుంచుని మనం మాప్ ఎలా అయితే వేసుకుంటామో అలానే క్లీన్ చేసేయడం అనమాట. చాలా బాగుందనమాట. ఇక మీకు కూడా ఒకసారి షేర్ చేసినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. అలానే బాత్రూంలో మనం ఇను పుల్లల చీపురు పెట్టే కన్నా కూడా ఇలా ప్లాస్టిక్ చీపురు పెట్టుకోవడం వలన ఎక్కువగా పుల్లలు అవి పడకుండా ఉండి బాత్రూమ్స్ కొంచెం నీట్గా క్లీన్గా ఉంటాయండి. వాష్రూమ్ కూడా క్లీన్ చేస్తాను. అలానే కిచెన్ టవల్స్ కూడా ఆరేసేసానండి. బట్టలు కూడా ఆరేసేసాను. ఇక ఈ రోజు నేను పెట్టుకున్నటువంటి ఒక పని ఏంటి అంటే చెప్పుల స్టాండ్ అది క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఊరు నుండి వచ్చిన తర్వాత అసలు ఈ చెప్పుల స్టాండ్ జోలికే వెళ్ళలేదండి. శుభ్రం దుమ్ము అది పట్టేస్తున్నాయి చెప్పులు అన్నీని. ఒకసారి అన్నీ కూడా తుడిచేసి నీట్గా ఎక్కడికక్కడ మంచిగా పెట్టేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట.
ఇలా వారం వారం మనం చేసుకునే పనులతో పాటు ఒకటి రెండు పనులు కనుక ఇలా ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం అనుకోండి, ఇల్లు చూడటానికి నీట్గా ఉంటుంది, అలానే మనకి కూడా టైంపాస్ అవనట్టు ఉంటుందండి. ఇంట్లోనే ఉంటున్నాను టైంపాస్ అవ్వట్లేదు అని ఏం బాధపడినవసరం లేదండి. ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ కూడా చేసుకోవచ్చు. ఇక ఇవి వచ్చేసి నేను నిన్న మార్నింగ్ అయితే తీసానండి. బయట కొంచెం బూజు కింద ఉంటే తీద్దాము అని చెప్పేసి నిన్న మార్నింగ్ ఇవి రెండు తీసాను. కాకపోతే తీసినప్పుడు ఏంటంటే ఇరిగిపోయింది, అందుకనేసి దాన్ని మళ్ళీ ఇంకోండి ఇదే ఇరిగిపోయింది అనమాట స్టిక్. మళ్ళీ కొత్త స్టిక్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే మాది కొంచెం రూఫ్ అనేది హైట్ ఉంటుంది, దాని వలన ఈ మాత్రం హైట్ ఉంటే మాత్రం నాకైతే అందట్లేదండి. మళ్ళీ పొడవు కర్ర తీసుకోవాలి. ఎలాగో ఆషాఢం వస్తుంది కాబట్టి బూజు దులిపి కర్ర ఇంకోటి తీసుకోవాలండి. ఆషాఢంలో ఎలాగో మనం దులుపుకుంటాం కదా. ఇక అలానే చెప్పుల స్టాండ్ని ఒకసారి కడిగేద్దాము అని చెప్పేసి సర్ఫ్ వేసేసి కడిగేస్తూ ఉన్నాను అనమాట. ఇది ప్లాస్టిక్ చెప్పుల స్టాండేనండి, వాటర్ వేసి అది కడిగేయచ్చు. వీటి మీద ఓన్లీ మనం రెగ్యులర్గా వాడేటటువంటి చెప్పులు మాత్రమే పెడతాను. కింద బాక్స్ ఉన్నది కదా, ఆ బాక్స్లోనేమొచ్చి షూస్ కానీ ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు వేసుకునే చెప్పులు కానీ ఈ బాక్స్లో పెడతానన్నమాట. ఇది తీసుకుని మూడు సంవత్సరాలు అవుతుందండి, ఇంకా దానిపై స్టిక్కర్ అయితే తీయలేదు, అలానే ఉంచేసాము. ఇక నేను మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదండి, షూ మా పాప చాలా నీట్గా ఉంచుకుందని. ఇగో ఇవేనండి ఆ షూ, చాలా నీట్గా అయితే ఉంచుకుంది. ఇంకా అనాథాశ్రమం బండి అయితే వస్తుందండి, రాలేదు, అందుకని ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు వీటిని ఈ బాక్స్లో అయితే పెట్టేసి బండి వచ్చినప్పుడు ఇద్దాము అనుకుంటున్నాను. ఇదిగోండి బ్లాక్ షూ ఇవన్నమాట. రెండు కూడా అసలు ఎక్కడా పోయింది లేదండి, షూ అయితే మాత్రం చాలా బాగా ఉంచుకుంది, బాగా మెయింటైన్ చేసింది. చెప్పులన్నీ కూడా దుమ్మది పట్టేసి ఉన్నాయండి. ఇంకొకసారి వాటన్నిటినీ కూడా క్లీన్ చేసేసి ఎక్కడ ఎక్కడ నీట్గా సర్దేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. వాకింగ్ షూస్ కానీ, డైలీ వేర్ చెప్పులు, అలానే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకునే పార్టీ వేర్ చెప్పులు, ఇవన్నీ కూడా ఒకసారి నీట్గా తుడిచేసి ఎక్కడ ఎక్కడ నీట్గా సర్దేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. మన ఊరు నుంచి వచ్చిన తర్వాత ఈ చెప్పులను ఇలా పైనే వదిలేసాను, మొత్తం దుమ్ము అయితే పట్టేశాయి. ఇక వీటిని కబోర్డ్లో అయితే పెట్టేస్తానండి. మీరు గమనించినట్లయితే ఎక్కువగా హీల్సే ఉంటాయండి. ఎందుకంటే మా ఇంట్లో అందరితో పోలిస్తే నేను కొంచెం హైట్ తక్కువ కాబట్టి ఎక్కువ హీల్స్ వాడేది నేనేనండి. మా పాప కూడా హైటే, నేను మాత్రమే హైట్ తక్కువ మా ఇంట్లో అందరికన్నాను. అలా అని చెప్పి ఈ చెప్పులన్నీ చూసి ఒకేసారి కొనుక్కున్నామేమో అని చెప్పేసి అంటూ ఉంటారండి. ఏమీ కాదు, ఇవి దగ్గర దగ్గర నాలుగు నాలుగైదు సంవత్సరాల నుంచి కొన్నటువంటి చెప్పులండి. అది కూడా నేను కొనలేదు. నేను నూట యాభై రూపాయలు రెండు వందల కన్నా ఎక్కువ అయితే చెప్పులకి పెట్టనండి. మా హస్బెండ్ వ్యాలంటైన్స్ డేకి ప్రతి సంవత్సరము కూడా చెప్పులు గిఫ్ట్ ఇస్తున్నారండి. చెప్పుకోవడానికి చెప్పులు గిఫ్ట్ ఏంటి అని చెప్పేసి నేను ఎప్పుడూ షేర్ చేయలేదు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే కనుక మన ఆడవాళ్ళకి అడ్జస్ట్ అవ్వడము రావాలి, అడ్జస్ట్ చేయడము రావాలండి. ఒక్కొక్కసారి కూరగాయలు తక్కువ ఉండొచ్చు. అప్పుడు ఏంటి అంటే చక్కగా ఒక చారు పెట్టడము, పప్పు వండి ఆ మిగిలినటువంటి కూరగాయల్ని ఏ పులుసు కిందో పెట్టి ఇంటిల్లిపాదికి అడ్జస్ట్ చేయడం కూడా రావాలండి. ఇక్కడ నేను కర్రీ అనేది ఉదాహరణగా చెప్తున్నాను. మన ఆడవాళ్ళకి ప్రతీదీ రావాలి. ఒక ఇల్లు మంచిగా ఉండాలి అంటే ఆడవాళ్ళ పాత్ర చాలా ఎక్కువ ఉంటుందండి. అది ఆర్థికంగా అవ్వచ్చు, ఆరోగ్యంగా అవ్వచ్చండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.